తాళ్లపాక అన్నమాచార్యుల ఆరు వందల పదహారో జయంతి ఉత్సవాలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెం శ్రీ భూనీల లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో గత వారం రోజులుగా ఘనంగా కొనసాగుతున్నాయి. బీబీఎస్ అగ్రో ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో వారం రోజులుగా కొనసాగిన వేడుకలు నేటితో ముగిశాయి. అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు, స్థానిక కళాకారులు కలిసి ఆలపించిన సప్తగిరి సంకీర్తనల గోష్ఠి గానం విశేషంగా ఆకట్టుకుంది. సహస్ర గులార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు. గత వారం రోజులుగా ఉత్సవాలు అట్టహాసంగా భక్తి శ్రద్ధలతో జరిపినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఆచార్య ఆరు వందల పదహారవ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీ భూలీల చెన్నకేశవ స్వామి దేవాలయం మొగిలిపాలెం నందు అన్నమాచార్య సహస్ర గలాచ గలార్చన నిర్వహించబడుతుంది. ఇక్కడ ఈ గ్రామంలో మొదటిసారి మాకు ఈ గ్రామంలో V V S agro industries and rice mill ఉంది. ఈ గ్రామస్తుల సహకారంతో ఇక్కడ నేను ఒక ప్రోగ్రాం చేయాలనే ఒక సంకల్పంతో స్వామివారి కృపా కటాక్షం వల్ల సాధారణంగా ఈ అన్నమయ్య సహస్ర గలార్చన తిరుమలలో, తాళపాక గ్రామంలో మరియు హైదరాబాద్లో, గతంలో మన హైదరాబాద్ మన కరీంనగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా జరిగేది, జరుగుతున్నది కూడా. అందులో భాగంగా ఈరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా అన్నమయ్య జయంతి, నిన్న నృసింహ జయంతి, ఈ రెండింటిని పురస్కరించుకొని ఈరోజు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో మేము ఇది ప్రోగ్రాము నిర్వహిస్తున్నాం. ఇది ఏడవ సప్తగిరి కీర్తనలు ఏడు రోజుల నుంచి కార్యక్రమం నడుస్తుందండి. రోజుకొక కీర్తన చొప్పున ఇక్కడ ఉన్న భక్తులందరికీ మేము శిక్షణ ఇచ్చాం.